ఇండియా vs పాకిస్తాన్, ఈ పేరు వింటేనే చాలు అదొక ఫీలింగ్ కదా. ఇది కేవలం ఒక క్రికెట్ మ్యాచ్ కాదు, అంతకు మించి. మరి ఈసారి ఈ పెద్ద మ్యాచ్లో గెలుపు ఎవరిది? లెక్కలేం చెప్తున్నాయో ఓసారి చూద్దాం రండి.
కొలంబోలో జరగబోయే ఈ high voltage T20 World Cup match అసలు గెలిచే ఫార్ములా ఎవరి దగ్గరుంది? ఇండియాకా లేక పాకిస్తాన్కా? ఈ ప్రశ్నకి సమాధానం కోసం కాస్త డేటా లోపలికి వెళ్దాం.
ఓకే, ముందుగా హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూద్దాం. చూస్తే అరే, కథ మొత్తం వన్ సైడే అనిపిస్తుందే. ఇప్పటిదాకా ఆడిన 16 మ్యాచ్లలో ఇండియా ఏకంగా 13 గెలిచింది, పాకిస్తాన్ గెలిచింది మూడే మూడు. అంటే డామినేషన్ అంటే ఇదేనేమో కదా.
అయితే ఇండియా పాక్ మ్యాచ్ అంటేనే వేరే లెక్క. ఈ రికార్డులు చూసి ఇండియా ఈజీగా గెలిచేస్తుందిలే అని అనుకోటానికి వీల్లేదు, అంత సీన్ లేదు. ఎందుకంటే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది.
ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ రెండు టీమ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో నమ్మండి, ఏకంగా 75% సార్లు చేజింగ్ చేసిన జట్టే గెలిచింది. అంటే మామూలు విషయం కాదిది. మరి అలాంటప్పుడు టాస్ గెలిచిన కెప్టెన్ కళ్ళు మూసుకుని బౌలింగ్ తీసుకుంటాడు, అంతే కదా?
కానీ అక్కడే ఉంది అసలైన ట్విస్ట్. అదేంటంటే ఈ మ్యాచ్ జరిగే వేదిక కొలంబో. ఈ పిచ్ మొత్తం కథను తలక్రిందులు చేసేస్తోంది.
చూసారా, ఇక్కడే కెప్టెన్కి అస్సలు తలనొప్పి మొదలవుతోంది. ఒకవైపేమో ఇరు జట్ల మధ్య చరిత్ర చేజ్ చేస్తే గెలుస్తారు అని చెప్తోంది. ఇంకోవైపేమో కొలంబో పిచ్ అబ్బే, ఫస్ట్ బ్యాటింగ్ చేసినోడిదే మ్యాచ్ అంటోంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? అదొక పెద్ద డైలమా.
అసలు ఈ కొలంబో పిచ్ కథేంటి అంటే, ఇది స్పిన్నర్లకు స్వర్గంలాంటిది. మ్యాచ్ ముందుకు వెళ్తున్న కొద్దీ పిచ్ ఇంకా స్లో అయిపోయి బంతి విపరీతంగా టర్న్ అవుతుంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం ఒక పీడకల లాంటిది. అందుకే ఇక్కడ జరిగిన అన్ని వరల్డ్ కప్ మ్యాచ్ల్లోనూ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన జట్లే గెలిచాయి. ఇక్కడ హైయెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోరే 159 అంటేనే అర్థం చేసుకోవచ్చు పిచ్ ఎంత కష్టంగా ఉంటుందో.
ఓకే, సో మన ముందిప్పుడు రెండు విరుద్ధమైన నిజాలున్నాయి. Chasing history versus first batting pitch. మరి ఈ రెండింటిలో ఏది పైచేయి సాధిస్తుంది? మ్యాచ్ గెలుపోటములను డిసైడ్ చేసే ఆ కీ ఫ్యాక్టర్ ఏంటి? సరే, ఈ కన్ఫ్యూజన్కి సమాధానం ఒక మ్యాజిక్ నంబర్ దగ్గర ఉంది. ఆ నంబర్ ఏంటంటే సుమారుగా 165.
అవును, ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోరే ఇక్కడ కింగ్ మేకర్. ఎలాగంటే, ఒకవేళ స్కోర్ 150 నుంచి 160 మధ్య ఉంటే మ్యాచ్ చాలా టైట్గా చివరి వరకు వెళ్తుంది. కానీ అదే స్కోర్ 165 దాటిందా, ఇక చేజింగ్ చేసే టీంపై ప్రెషర్ అమాంతం పెరిగిపోతుంది. ఒకవేళ 175+ కొట్టారంటే ఇక అంతే సంగతులు, మ్యాచ్ దాదాపుగా వాళ్ల చేతిలోకి వెళ్ళిపోయినట్టే లెక్క.
సరే, ఈ మ్యాజిక్ నంబర్ టార్గెట్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రెండు జట్ల బలాలు, వాళ్ల స్ట్రాటజీలు ఈ డేటాతో ఎలా సింక్ అవుతాయో చూద్దాం.
పిచ్ స్పిన్కి అనుకూలమని చెప్పుకున్నాం కదా, అందుకే రెండు జట్లు కూడా తమ స్పిన్ ఆర్మీతో రెడీగా ఉన్నాయి. ఇండియా వైపు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేలుంటే పాకిస్తాన్ కూడా తక్కువేం కాదు. వాళ్ల దగ్గర షాదాబ్ ఖాన్, మొహమ్మద్ నవాజ్, అలాగే కొత్త కుర్రాళ్లు ఉస్మాన్ తారిక్, అబ్రర్ అహ్మద్ ఉన్నారు. స్పిన్ యుద్ధం గట్టిగానే ఉండబోతోంది.
అయితే స్పిన్ బౌలింగ్ ఇద్దరి దగ్గర బలంగా ఉన్నా అసలు తేడా ఎక్కడొస్తోందంటే అది బ్యాటింగ్లో. ముఖ్యంగా బ్యాటింగ్ డెప్త్ విషయంలో ఇండియా కాస్త పైచేయిలో ఉన్నట్టు కనిపిస్తోంది.
అందుకే ఈ డేటా మొత్తం ఒక క్లియర్ బ్లూప్రింట్ను ఇస్తోంది. ఇండియా గెలవాలంటే ఏం చేయాలి? పాకిస్తాన్ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ను టార్గెట్ చేసి స్కోర్ బోర్డు మీద 175 పరుగులు పెట్టాలి. ఇది చెయ్యగలిగితే గెలుపు అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి.
కాగితం మీద లెక్కలు, వ్యూహాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. ఇక్కడ డేటా గెలుస్తుందా, లేక ఆ నరాలు తెగే ఉత్కంఠ, ఆ ప్రెషర్ ఒక కొత్త కథను రాస్తుందా? ఏం జరగబోతుందో చూడాలి.